రైతే దేశానికి వెన్నెముక. అన్నదాత ఆరుగాలం శ్రమిస్తేనే మనకు ఆహారం అందుతోంది. అనేక కష్టాలకు ఎదురొడ్డి దేశానికి అన్నం పెడుతోన్న కర్షక నేస్తాలు అందరి బాంధవులు. మట్టి మనుషుల మేలు కోసం, వారి సంక్షేమం కోసం భారత మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ ఎంతో కృషి చేశారు. ప్రధానమంత్రిగా పనిచేసింది కొద్ది కాలమే అయినా వ్యవసాయ రంగంలో రైతుకు మేలు చేసే నిర్ణయాలతో రైతు బాంధవుడయ్యారు. చరణ్ సింగ్ సేవలకు గుర్తుగా ప్రభుత్వం ఆయన జన్మదినోత్సవం సందర్భంగా జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించింది. 2001 నుంచి ఏటా డిసెంబర్ 23న చరణ్ సింగ్ జయంతిని జాతీయ రైతు దినోత్సవంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. రైతన్నల సంక్షేమం, కర్షక మిత్రుల అభ్యున్నతి కోసం పనిచేస్తున్న మీ raitunestham 2024 సంవత్సరానికి గాను జాతీయ రైతు దినోత్సవాన్ని మరింత ప్రత్యేకంగా నిర్వహించాలని raitunestham నిర్ణయించింది. చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా జాతీయ రైతు దినోత్సవ వేడుకల్లో భాగంగా raitunestham foundation ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు మరియు తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం మిద్దెతోట పురస్కారాల ప్రదానోత్సవం నిర్వహించనుంది. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడులోని raitunestham foundation వేదికగా ఉదయం 10 గంటల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. Andhra Pradesh director general of police Shri CH Dwaraka Tirumalarao గారు ముఖ్య అతిథిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ శ్రీ ఢిల్లీరావు IAS గారు విశిష్ట అతిథిగా, ప్రముఖ మిద్దెతోట నిపుణులు శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు ఆత్మీయ అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యవసాయ నిపుణులు, అధికారులు, ప్రకృతి పర్యావరణ ప్రేమికులు హాజరవుతారు. ప్రకృతి వ్యవసాయం, సాగు విధానాలు, ప్రయోజనాలను వ్యవసాయ నిపుణులు వివరిస్తారు. మిద్దె తోటల సాగులో ఉత్తమ ఫలితాలు సాధిస్తూ ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తోన్న సాగుదారులని తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం మిద్దెతోట పురస్కారాలతో ఘనంగా సత్కరించనున్నారు. రైతులకు లాభసాటి సాగు విధానాలు వివరించడం సహా నగరాలు, పట్టణాల్లో ఇంటి పంటలను ప్రోత్సహించే లక్ష్యంతో నిర్వహిస్తోన్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. మరిన్ని వివరాలకు 7093973999, 9553825532 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.